హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే ఈ meka boti cleaning అనేది చూపిస్తున్నాను, చూడండి. చూసారా, ఇది meka తాలూకా పేగు అనమాట. దాన్ని boti అని కూడా అంటారు. ఈ meka పేగుల్లో జింక్ అనేది అధికంగా ఉంటుంది. ఈ meka పేగులను తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు, కానీ నాకైతే పెద్దగా నచ్చదు, నేను ఎప్పుడు తినలేదు. మిగతా ఇంట్లో మిగతా వాళ్ళందరూ తింటారు. ఇది చాలా బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల ప్యాడ్ అనేది ఉంటుంది. ఆ ప్యాడ్ అంతా బయటకు రిమూవ్ చేసి చాలా నీట్గా, ఎక్కువ చాలా పెద్ద ప్రాసెస్ ఇది, చాలా నీట్గా కడుక్కోవాలండి. చాలామంది నాన్ వెజ్ ఐటమ్స్లో meka మాంసం, తలకాయ, boti, meka కాళ్ళు ఏది మిగిల్చకుండా తినేస్తుంటారు. meka మాంసం అయితే ఆరోగ్యానికి చాలా మంచిదే, బట్ ఈ boti కర్రీ అనేది చాలా బాగా క్లీన్ చేసుకొని మాత్రమే తినాలి. ఇందులో విటమిన్స్, ఖనిజాలు, ప్రోటీన్లు అన్నీ ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. meka పేగుల్లో ఏంటంటే ఐరన్ ఎక్కువగా లభిస్తుంది మనకి. దీనివల్ల ఏంటంటే హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి మనకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది అనమాట. meka లివర్ ఉంటుంది చూసారా, దాన్ని ఏంటంటే నరాలకి ఏమైనా నరాలు కొంచెం ఉడికినట్టు అలా అనిపించినప్పుడు హృదయానికి కూడా మంచిదే, ఆరోగ్యానికి, నరాలకి అని మా పెద్దవాళ్ళు చెప్తుంటారు. నేను అప్పుడప్పుడు meka లివర్ అయితే తింటుంటాను. విటమిన్ ఏ, విటమిన్ ఈ కూడా ఉంటాయి ఇందులో. ఏంటంటే meka చాలా రకాల ఆకులు తింటుంది కదా, దానివల్ల దానికి ఏంటంటే దానివల్ల మనం రోగనిరోధక వ్యవస్థను బలపరచడం, అవయవాల పని మెరుగుపడటం కూడా జరుగుతుంది. meka నెక్స్ట్ ఈ పేగులో ఏంటంటే ప్రోబయోటిక్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి జీర్ణ సమస్యలు అవన్నీ రాకుండా తగ్గుతుంటాయి. ఓకేనా? నేనైతే చాలా కష్టపడ్డాను ఈ meka బోటిని క్లీనింగ్ కోసం. నెక్స్ట్ నేను చపాతీలో కూడా boti కర్రీ బాగానే ఉంటుంది. Chapati, chicken, boti curry. Next process, next వీడియోలో మీకు boti కర్రీని ఎలా వండాలో చూపిస్తాను. Thanks for watching. Bye bye.